Welcome to BSR News. BSR News ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం దర్శి నియోజకవర్గం యొక్క తీరు తెన్ను, దర్శి నియోజకవర్గం యొక్క నైసర్గిక స్వరూపం ఏంటి, దర్శి నియోజకవర్గం లో ఉన్నటువంటి ఓటర్లు వారి యొక్క సంఖ్య, అలాగే రాబోయే ఎన్నికలు 2024లో ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏ విధంగా ఎన్ని గ్రామాలలో ఎలాంటి వర్క్ జరుగుతూ ఉంది అనేటి విషయాలన్నీ కూడా BSR News చాలా త్వరగానే సర్వే కూడా చేయబోతుంది. మరి ఇప్పుడు మనం ఈ వీడియోలో చుట్టుపక్కల దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాన్ని మనం మాట్లాడుకుందాం. దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల గురించి, గ్రామాల గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే ముందుగా దర్శి నియోజకవర్గం గురించి మనం మాట్లాడుకుంటే దర్శి నియోజకవర్గంలో మొత్తంగా 5 మండలాలు ఇక్కడ కలిసి ఉన్నాయి. 5 మండలాల్లో ప్రధానంగా దర్శి ఏదైతే ఉందో అది మెయిన్గా ఉంటుంది. దర్శి ప్రధాన భూభాగం అయి ఉంది. అది చుట్టుపక్కల కురిచేడు దొనకొండ ఒకవైపు, తాళ్ళూరు ముండ్లమూరు ఇంకొక వైపు ఆనుకొని విస్తరించి మన దర్శి నియోజకవర్గం అనేది నిర్మాణం జరిగింది. అయితే దర్శి నియోజకవర్గంలో గతంలో జరిగినటువంటి 2019 జరిగిన ఎలక్షన్స్ని మనం పరిశీలించి చూసినట్లయితే 2019 ఎలక్షన్స్ టైంలో మొత్తం ఓటర్ల సంఖ్య 2,14,440 మంది ఉంటే 2024 రేపు రాబోయే ఎలక్షన్స్కి ఓటర్ల సంఖ్య కనుక మనం చూస్తే 2,23,685 మంది ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. అయితే 2019 పరిస్థితిలో ఓటర్లు ఏ విధంగా వాళ్ళ యొక్క పీఠం ఇచ్చారు అంటే 2019లో వాళ్ళ యొక్క ఆలోచన విధానం ప్రకారం వైఎస్ఆర్సీపీ, టీడీపీ, జనసేన అప్పుడు పోటీ చేస్తే అప్పుడు ఉన్నటువంటి ఈ ఓటర్లు, ఇందాక మనం చూసిన ఓటర్లు ఏదైతే ఈ మొత్తం 2,14,440 ఓటర్లు ఉన్నారో అప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి రిజల్ట్ ప్రకారం మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీకి 59% ఓట్లు అనేవి పోలవటం జరిగింది. టీడీపీకి 38% ఓట్ షేర్ అనేది రావడం జరిగింది. తర్వాత జనసేన 2.1% ఓట్ షేర్ రావడం జరిగింది. మరి ఇప్పుడు 2024లో ఎంత ఓట్ షేర్ రావచ్చు, ఏ పార్టీ ఎన్ని ఓట్లని గెలుచుకోవచ్చు అనేది ఒక బిగ్ క్వశ్చన్ మార్క్గా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రకారం, ఇప్పుడున్నటువంటి ఆలోచన విధానం ప్రకారం, పెరిగినటువంటి ఓటర్ల ప్రకారం, అలాగే పెరిగినటువంటి రాజకీయ అవగాహన, ప్రజల్లో కూడా రాజకీయ అవగాహన 2019 పోల్చుకుంటే 2024 చాలా ఎక్కువగా పెరిగింది. రాజకీయ చైతన్యం కూడా పెరిగింది. సో ఇప్పుడు మరి ఓటర్ల యొక్క మనోభావం ఎలా ఉండబోతోంది, ఓటర్లు ఏ విధంగా తమ ఓటుని వినియోగించుకోబోతున్నారు అనేది ఒక బిగ్ క్వశ్చన్ మార్క్ అని మనం చెప్పుకోవాలి. ఎవరికి అంతు చిక్కినటువంటి విషయంగా ప్రస్తుతం 2024 రిజల్ట్స్ అనేవి రెండు పోటాపోటీగా ఇద్దరు కూడా సిద్ధం అంటే సంసిద్ధం అనే స్థాయిలో ఉన్నారు కాబట్టి 2024 రిజల్ట్స్ అనేవి బిగ్ క్వశ్చన్ మార్క్ అని మనం చూడాలి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం చెప్పుకోవాల్సిన విషయం అంటే దర్శి నియోజకవర్గంలో 5 మండలాల్లో ఉన్నటువంటి గ్రామాలు ఏంటి, చుట్టుపక్కల ఏ ఏ మండలానికి ఏ ఏ గ్రామాలు విస్తరించున్నాయి, అక్కడ ఉన్నటువంటి ఓటర్లు గతంలో వాళ్ళు ఎలా ఉన్నారు, ఏ ఏ ఏ ఊరు నుంచి ఎంత ఓటింగ్ అనేది వెళ్ళింది, ఇప్పుడు ఎంత ఓటింగ్ వెళ్ళబోతోంది, అది మనం ఇప్పుడు సర్వే చేసిన తర్వాత చెప్తాం. కానీ చుట్టుపక్కల ఏ ఏ గ్రామాలు ఉన్నాయంటే ముందుగా మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా దర్శి రూరల్లో చూసుకున్నట్లయితే దర్శి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో మనం పరిశీలిస్తే మొత్తం 42,793 ఓట్లు అయితే ఉన్నాయి. అయితే దర్శి అర్బన్లో టౌన్లో మనం మాట్లాడుకున్నట్లయితే 29,327 ఓట్లు అయితే ఉన్నాయి. అయితే ఇప్పుడు దర్శిని ఆనుకున్నటువంటి చుట్టుపక్కల గ్రామాలు 32 గ్రామాలు మొత్తం. ఆ గ్రామాల్లో మొత్తం ఇంకా రూరల్ అయితేనేమి ఇది అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ఊర్లు ఓట్లు చూసుకున్నట్లయితే 42,793 ఇందాక చెప్పుకున్నట్లుగా. అయితే దర్శికి ఆనుకున్నటువంటి గ్రామాలు ఏంటి అని మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి అన్నవరం అనే గ్రామం ఉంది, చిన్న గ్రామమే అయినా కూడా రాజంపల్లి సరిహద్దులు ఎక్కడ ఉంటుంది, చిన్న గ్రామం అయినా కూడా మనం పరిగణలో తీసుకోవాలి ఆ గ్రామం ఎన్ని ఓట్లు ఉంటాయి కాబట్టి. తర్వాత బండి బలిగండ్ల, చలివేంద్ర, చందలూరు, చెరువుకొంపాలెం, చిన్న ఉయ్యాలవాడ, దేవవరం, తూర్పు చౌటపాలెం, తూర్పు వీరాయపాలెం, తూర్పు వెంకటాపురం, గణేశ్వరపురం, జమ్మిగుంపల, జముకుల దిన్నె, కొర్లమడుగు, కొత్తపల్లి, కృష్ణాపురం, లక్ష్మీనారాయణపురం, లంకోజనపల్లి, పెద్ద ఉయ్యాలవాడ, పోతకమూరు, పోతవరం, రాజంపల్లి, రామచంద్రపురం, సామంతపూడి, తానంచింతల, తిమ్మాయిపాలెం, త్రిపుర సుందరీపురం, తుమ్మిదలపాడు, వెంకటాచలంపల్లి, ఎర్రోబనపల్లి, అబ్బాయిపాలెం. ఇవి దర్శి రూరల్ గ్రామాలు, దర్శి చుట్టూ ఉన్నటువంటి ఆనుకున్నటువంటి గ్రామాలు. ఆ తర్వాత ఇంకొక మండలం మనం చూసుకున్నట్లయితే తాళ్ళూరు మండలం ఉంటుంది. ఇక్కడ మ్యాప్లో కనిపించిన విధంగా లొకేషన్ అనేది ఉంటుంది. తాళ్ళూరు మండలంలో మొత్తం 13 గ్రామాలు ఉంటాయి. తాళ్ళూరు మండలంలో ఉన్నటువంటి మొత్తం ఓటర్ల సంఖ్య 37,252. అయితే తాళ్ళూరులో ఉన్నటువంటి గ్రామాల గురించి మనం చూసుకున్నట్లయితే ముందుగా బెలకొండవారిపాలెం, బొద్దుగూరుపాడు, దోసకాయలపాడు, లక్కవరం, మాధవరం, మల్కాపురం, మన్నేపల్లి, నాగంబొట్లపాలెం, రామభద్రాపురం, శివరాంపురం, సోమవరప్పాడు, విఠలాపురం. ఇవి తాళ్ళూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలు. ఆ తర్వాత ముండ్లమూరు మండలం, దర్శికి ఉన్నటువంటి తాళ్ళూరు, ముండ్లమూరు టువర్డ్స్ అద్దెకి వైపు ఉంటుంది. ఆ ముండ్లమూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలు మొత్తం 28 గ్రామాలుగా చెప్పుకోవచ్చు. అక్కడ ముండ్లమూరు ఓటర్ల సంఖ్య మండలంలో మొత్తం 44,938 ఉన్నాయి. అయితే ముండ్లమూరు ఆనుకున్నటువంటి గ్రామాలు చూసుకున్నట్లయితే అవిసన్నవారిపాలెం చిన్న గ్రామం ఇది, కానీ ఓటర్లు ఉన్నారు, కుటుంబాలు ఉన్నాయి, కొన్ని కుటుంబాలు జీవిస్తున్నాయి. తర్వాత బసవాపురం, బట్లపల్లె, భీమవరం, బృందావనం, చిన్న ఉల్లగల్లు, చింతలపూడి, ఈదర, జమ్మలమడక, కెల్లంపల్లి, ఖమ్మంపాడు, కొమ్మవరం, మారెళ్ళ, నూజిళ్లపల్లి, పసుపుగల్లు, పెద్ద ఉల్లగల్లు, పెద్దవారిపాడు, పోలవరం, పులిపాడు, పూరిమెట్ల, శంకరాపురం, సింగనపాలెం, తమ్మలూరు, ఉమామహేశ్వరపురం, వేంపాడు, వేములబండ. అవి ముండ్లమూరు మండలంలో ఉన్నటువంటి గ్రామాలు. ఆ తర్వాత కురిచేడు మండలం ఇటువైపు ఉన్నటువంటి రెండు, కురిచేడు ఒకటి, దొనకొండ ఒకటి, రెండు ఇక్కడ ఉన్నాయి. ఇది దొనకొండ, అది కురిచేడు అని చూసుకుంటే అటువైపు ముండ్లమూరు తాళ్ళూరు ఉన్నాయి. మరి కురిచేడులో ఉన్నటువంటి గ్రామాల సంఖ్య చూస్తే 17. కురిచేడులోని ఓటర్ల సంఖ్య మొత్తం మండలంలో 31,887. అయితే కురిచేడులో ఉన్నటువంటి గ్రామాల గురించి మనం మాట్లాడితే అలవలపాడు, ఆవులమంద, బయ్యవరం, బోధనంపాడు, దేకనకొండ, గంగదొనకొండ, కల్లూరు, ముష్ల గంగవరం, నమశివాయపురం, పెద్దవరం, పేరంబొట్లవారిపాలెం, పొట్లపాడు, పడమర గంగవరం, పడమర కాశీపురం, పడమర నాయుడుపాలెం, పడమర వీరాయపాలెం. ఇవి కురిచేడు మండలంలో ఉన్నటువంటి గ్రామం. ఆ తర్వాత దొనకొండ, ఇక్కడ కనిపించే ఈ దొనకొండలో ఏదైతే ఈ దొనకొండకు సంబంధించినటువంటి గ్రామాలు మనం చూస్తే మొత్తం దొనకొండలో ఉన్నటువంటి గ్రామాలు 27 ఉన్నాయి. దొనకొండ ఓటర్ల సంఖ్య చూస్తే 37,488 మొత్తం మండలంలో. అయితే దొనకొండలో ఉన్నటువంటి గ్రామాల గురించి మనం డిస్కస్ చేస్తే అనంతవరం, అరవెల్లిపాడు, బడాపురం, బత్తేపాడు, భూమనపల్లి, చందవరం, గుడిపాడు, ఇండ్ల చెరువు, కొచ్చర్లకోట, మల్లంపేట, మంజినపూడి, నరసింహనాయనపాలెం, పడమర లక్ష్మీపురం, పడమర వెంకటాపురం, పెద్దన్నపాలెం, పోలేపల్లి, రగమక్కపల్లి, రామాపురం, రుద్రసముద్రం, సంగాపురం, సిద్దయ్యపాలెం, తెల్లపాడు, వబ్బాపురం, వద్దిపాడు, వీర వెంకటపురం, పడమర ఖమ్మంపాడు. ఇవి ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలుగా మనం చూడొచ్చు. ఎర్రబాలెం కూడా ఇక్కడ ఉన్నటువంటి గ్రామమే. అయితే టోటల్గా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాల సంఖ్య దొనకొండలో ఉన్నటువంటి 5 మండలాల గురించి మనం కూడా చూసుకుందాం. దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 మండలాల్లో నుంచి అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్న నాయకులే ఖచ్చితంగా గెలుపుకి కీలమవుతారని చెప్పుకోవాలి. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు అటు వైసీపీలో కావచ్చు, టీడీపీలో కావచ్చు, జనసేనలో కావచ్చు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులే ఎక్కువగా మొబిలైజేషన్ చేయగలుగుతారు. వాళ్ళు ఓటర్లని ఎక్కువగా అక్కడ వాళ్ళ కమ్యూనికేషన్ ద్వారా మాట్లాడుకోవటము, వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా చర్చలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి మెయిన్ నాయకులే కీ రోల్గా వ్యవహరిస్తారు గెలుపుకి సంబంధించి. అయితే ఇన్ని గ్రామాలలో ఒక్కొక్క మండలంలో మనం ఇన్ని గ్రామాలు చూసాం. ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించిన లోకల్ లీడర్స్ ఎవరు, టీడీపీకి సంబంధించిన లోకల్ లీడర్స్ ఎవరు, వాళ్ళు గతంలో ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఈ మధ్యకాలంలో ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఇంకా ఎంత అప్డేట్ అయ్యారు, ఏ విధంగా వాళ్ళ యొక్క పబ్లిసిటీ ఉంది, ఎలా వాళ్ళు జనాలు మొబిలైజేషన్ చేస్తున్నారు అనే దాన్ని బట్టే గెలుపు అనేది డిసైడ్ అయిపోతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరపు నుంచి ఇన్ఛార్జిని ప్రకటించడం జరిగింది. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఇంకా ఇన్ఛార్జిని ప్రకటించకపోవడం పట్ల నియోజకవర్గంలో కొంత కన్ఫ్యూజన్ స్టేటస్ అనేది ఉంది. అయితే ఈ వైసీపీని మనం చూసుకున్నట్లయితే, వైసీపీ ఇన్ఛార్జ్ గురించి మనం మాట్లాడినట్లయితే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి బాగా రాజకీయంగా సీనియర్ నాయకుడిగా చెప్పుకోవాలి, అనుభవం ఉన్నటువంటి నాయకుడిగా చెప్పుకోవాలి. 2 దశాబ్దాలు పైగా బూచేపల్లి కుటుంబం అనేది దర్శి ప్రజలకి బాగా సుపరిచితమైనటువంటి కుటుంబం కాబట్టి ఒక బలమైన రాజకీయ నాయకుడే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ప్రస్తుతం దర్శి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో బలమైన అభిమానులు ఉండటము, ఆయనకి మంచి నాయకత్వ లక్షణాలు ఉండటం కూడా ఈసారి వైసీపీని బలపరిచే అభ్యర్థిత్వంగా వైసీపీని బలపరిచే అభ్యర్థిగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ముందంజలో ఉన్నారు. అయితే ఇప్పుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఢీకొనే స్థాయిలో, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ధీటుగా నిలబడే స్థాయిలో, ఎందుకంటే ఈయనకి ఎలక్షన్ మేనేజ్మెంట్ కూడా తెలుసు. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఉన్నటువంటి బలం ఏంటి అంటే 3 సార్లు కూడా దాదాపు ఎలక్షన్లో మెయింటైన్ చేసినటువంటి సత్తా సమర్థత ఉంది. బూత్ లెవెల్లో బలమైనటువంటి పట్టున్నటువంటి నాయకుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. మరి ఇంత బలమైనటువంటి నాయకుడిని ఢీకొనాలంటే టీడీపీ జనసేనలో భాగంగా వచ్చే అభ్యర్థి ఎవరై ఉంటారు, ఆ అభ్యర్థి యొక్క పట్టు, ఆ అభ్యర్థి యొక్క సత్తా, ఆ అభ్యర్థి యొక్క సమర్థతను బట్టే గెలుపోవటం అనేది నిర్ణయించవచ్చు. అయితే దర్శి నియోజకవర్గ ప్రజల్లో ఉన్నటువంటి ఓటర్లు కూడా పార్టీలకి ఎంత బలమైన ఓటర్లు ఉన్నప్పటికీ కూడా అభ్యర్థిని కూడా చూస్తారు. అభ్యర్థి యొక్క సత్తా, సమర్థత వాటిని చూసి కూడా ఓటింగ్ అనేది ఆ రోజు ప్రభావితం చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఇదే చూసుకున్నట్లయితే 2024లో వచ్చే ఇది రిజల్ట్ అనేది పెద్ద క్వశ్చన్ మార్క్గా ఉంది కాబట్టి ఇంకా అభ్యర్థి ఎవరో ప్రకటించకపోవడం వల్ల, టీడీపీకి జనసేన సంబంధించి పొత్తులో భాగంగా అభ్యర్థి ఎవరో ఇంతవరకు డిసైడ్ చేయలేదు కాబట్టి ఈ 2024 ఎన్నికల్ని మనం ప్రస్తుతం అయితే బిగ్ క్వశ్చన్ మార్క్ అని చెప్పొచ్చు. ఎందుకంటే అభ్యర్థిని కనుక ప్రకటిస్తే కొంత ఊహాగానాలనే వస్తాయి.
అవి కూడా ఇప్పుడు చేయలేనటువంటి పరిస్థితి దర్శి నియోజకవర్గంలో ఉంది. ఎందుకంటే అభ్యర్థిని ప్రకటించాలి కాబట్టి. అయితే ఏది ఏమైనా కూడా త్వరలోనే ఈ అభ్యర్థికి ప్రకటించే అవకాశాలు అయితే ఉన్నాయి. మొత్తానికి దర్శి నియోజకవర్గ ప్రజలు రాబోయే ఎలక్షన్స్లో ఎంత రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు ఏంటి అనేది మనం ముందు ముందు చూస్తేనే తెలుసుకోగలుగుతాం. సో చూస్తూనే BSR news. BSR news అతి త్వరలోనే ప్రతి గ్రామంలోకి వచ్చి అక్కడ ఉన్నటువంటి టీడీపీ, వైఎస్ఆర్సీపీ అలాగే జనసేన నాయకులతో ముఖాముఖి జరిపి ఏ విధంగా వాళ్ళు నెక్స్ట్ ఎలక్షన్స్లో ప్రిపేర్ అవుతున్నారు, వాళ్ళ పబ్లిసిటీ స్టంట్స్ ఎలా ఉన్నాయి, ఏ విధంగా వాళ్ళ యొక్క పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు అనే విషయాలన్నీ కూడా BSR news త్వరలోనే ఫీల్డ్ లెవెల్ సర్వే కూడా చేయబోతుంది. చూస్తున్నాను BSR news. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఆయా గ్రామాల్లో మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి మీరందరూ కూడా BSR న్యూస్కి ఒక నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి స్క్రీన్ మీద డిస్ప్లే చేయిస్తాం. ఆ నెంబర్కి మీరు మీ ఊర్లలో ఉన్నటువంటి సమాచారాన్ని మీరు కనుక వెంటనే మాకు పంపించినట్లయితే మేము ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. చూస్తున్నాను BSR news. Thank You.